అవమానం, భరింపరాని పరాభవం. ఆ కిట్టిగాడు మారాడో లేదోనని పరీక్షించడానికి నేనేల పోవలే. పోయి తిని పో, వాడి షెడ్డుని ఎందుకు ధ్వంసం చేయవలే? చేసి తిని పో, వాడు కక్షగట్టి నాపై దండయాత్ర ఏల చేయవలే? చేసెను పో, ముంచి ముంచి ఎందుకు అవమానం చేయవలే? చేసెను పో.
అసలే తడిసి జలుబు చేసింది, ఆవేశపడక బ్రాందీ తీసుకో.
రెడీ బ్రహ్మే
బాబు సర్వగుణ శేఖర ఎక్కడ్రా?
ఎక్కడ్రా?
ఇక్కడ ఎక్కేశా, గుర్రం ఎక్కేశా. ఈ బాటిల్ కూడా ఖాళీ చేస్తే నవ్వేస్తా, కిందికి దూకేస్తా.
అమ్మో,
ఒరే బాబు సర్వగుణ శేఖర, ఆ పైకి ఎక్కడమేమిట్రా? ఎవరైనా చూస్తే కొంపలు అంటుకుపోతాయి. దిగరా నాయనా.
నేను దిగనురా, నేను తాగిన మంద దిగదు. తొట్టి డాడీ.
తాగితే తాగావు గాని అలా నవ్వుకురా బాబు, నవ్వుతే ముందు పడిపోతావు.
ఏమ్మా, మీ వాడెంతో బుద్ధిమంతుడు అనుకున్నాను, ఒళ్ళు పైన తెలియకుండా తాగుడేమిటి?
ఎంత మాట అంటున్నారు? ఇంతకాలం మా వాడు పాలు తాగుబోతు, పెరుగు తాగుబోతు, మజ్జిగ తాగుబోతు. మీ మనవరాలు పుణ్యమా అని ఇప్పుడు మందు తాగుబోతయ్యాడు.
తాగక ఏం చేస్తాడు బాబాయ్ గారు? కట్టుకున్న పెళ్ళం పరాయి మొగాడితో లేచిపోతే ఏ మొగుడు మట్టుకు తాగకుండా ఉంటాడు? అక్కడికి మీ మనవరాలు మంగళసూత్రం కట్టింది కనుక మా వాడు మందు తాగుతున్నాడు. ఇంకోడైతే నల్లుల మందు తాగేవాడు.
లక్షలు కోట్లు ఇస్తామన్న సంబంధాలన్నీ వదులుకొని ఈ సంబంధం చేసుకున్నందుకు నా బిడ్డని ఇలా చూడాల్సి వస్తుందనుకోలేదు.
ఎందుకే బాధ? కావాలంటే బాబాయ్ గారు ఆస్తంతా మన వాడి పేరు రాసి వాడిని ఓదార్చగలరు తెలుసా? ఏం బాబాయ్ గారు?
ఇది మా తాత ముత్తాతల నాటి ఆస్తి. అమ్మాయి సంతకం చేయిందే ఇచ్చే అధికారం నాకు లేదు. చూడండి, మీ వాడిని తాగుడు మానేసి కాస్త బుద్ధిగా ఉండమనండి. అమ్మాయిని ఎలాగోలా ఒప్పించి ఆస్తి మీ వాడి పేరు రాయించే పూచి నాది.
ఒరే తాతయ్య, ఆ పనేదో తొందరగా చెయ్యిరా. అప్పుడు మా అప్పులన్నీ తీర్చేసి నేను మా డాడీ గాడు పబ్లిక్ గా ఆనందంగా తాగుతారా తొట్టి తాత. రాయ్.
అమ్మో, ఏమండి మళ్ళీ నవ్వుతున్నాడండి.
కింద పడితే చస్తాడు. వెళ్ళి వాడిని దింపుదాం పద.
వీరయ్య, వీళ్ళందరి ప్రవర్తన నాకేదో అనుమానంగా ఉంది. అసలు ఈ సంబంధం కుదిర్చిన పంతులు గారిని పిలిపించి నిలదీస్తే గాని వీళ్ల వంశం ఎలాంటిదో తెలియదు. వెంటనే పిలిపించు.
చిత్తం.
అమ్మ కోదండ రామయ్య, నీకు చావు తెలివితేటలు వచ్చాయా? మా వంశాన్ని కెలికితే అంతా పెంటే.
అర్థమైపోయింది. మీ అబ్బాయి రెండు సార్లు జైలుకి వెళ్ళాడు, సర్వవ్యసనాలు ఉన్నాయి, వాడికి పెళ్లి చేయాలి. ఆ బాధ్యత నా భుజస్కంధాల మీద పడండి, నేను సెటప్ చేసేస్తాను.
గురువా గురువా, ఆ లింగన శాస్త్రి స్టైల్ చూడు.
కోటేశ్వరరావు గారిని లక్షాధికారి, ఎలా సంపాదించాడని అడగద్దు. ఆయనకు ఒక్కతే కూతురు. శీలం గురించి మాత్రం అడగద్దు. ఐదు లక్షల కట్నంతో నేను సెటప్ చేసేస్తాను. ఓ లక్ష నా మొహం మీద పారేయండి. మరి నాకు వ్యవధ లేదు, మరి నేను వెళ్ళొస్తాను.
ఉంటామండి.
వాడు ఐదేళ్ల క్రితం మోడర్న్ కేపు దగ్గర జంతికలు అమ్ముకునేవాడు. మూడేళ్ల క్రితం కృష్ణా బ్యారేజ్ దగ్గర శవాలు మోసేవాడు.
అలాగా?
దొంగ పెళ్లిళ్ళు, అబద్ధాల పెళ్లిళ్ళు చేసి లక్షల లక్షలు గడించి స్టైల్ పెంచేశాడు.
ఆ సర్వమంగళ భూపతి సంబంధం కుదిర్చింది వీడే అయి ఉంటాడు.
అయ్యా కేడి చక్రవర్తి గారు, ప్రమాదం ప్రమాదం.
ప్రమాదం ప్రమాదం!
కొంపదీసి ఆ కిట్టిగాడు మీ మీద కూడా తన యాత్ర చేశాడా?
వాడు కాదు మహాప్రభు, పురోహితుడు.
పురోహితుడు
ఆ
పురోహితుడా?
మా అబ్బాయి పెళ్లికి సాక్షిగా ఉన్న పురోహితుడు నోరు విప్పి నిజం చెప్పే ప్రమాదం వచ్చింది.
వాడు కానీ ఆ ముసలాయన ముందు నోరిప్పాడంటే మేమంతా శాశ్వతంగా కటకటాల వెనక పడి ఉండాలి. నువ్వు ఎలాగైనా వాడు నోరు మూయించాలి.
ఈ పని పూర్తి చేశారంటే మీరెంత సొమ్ము అడిగితే అంతా ఇస్తాం.
ఆ
సరే, పెళ్లికి చావుకి మంత్రాలు చదివే ఆ పురోహితుడు నోరు నొక్కి ఏర్పాట్లు చేస్తాను. మొత్తం సొమ్ముతో రెడీ చేయండి. మాట తప్పారో
తెలుసు బాబు, మా పూ
మా పుర్రెలు పేలిపోతాయి.
పాయింట్లో ఉన్నారన్నమాట. పరమహింస ఆ విషయం.
నీకెందుకు గురు, నువ్వు కాని చట్టం నీ జోలికి రాకుండా నేను చూసుకుంటాగా.
అమ్మయ్యా నారాయణ కేశవ, ఎవరయ్యా నువ్వు? ఏ అపాయింట్మెంట్ లేకుండా వచ్చేసావు? పెళ్ళా పెద్ద కర్మ?
ముందు పెళ్ళండి, వెంటనే పెద్ద కర్మ.
ఏమిటి ఒకరికే? అదెలా సాధ్యమయ్యా? పెళ్ళైన వాడు చస్తున్నాడా, లేకపోతే చావబోయేవాడు పెళ్లి చేసుకుంటున్నాడా?
మీ ఇష్టం మీరే తెలుసుకోండి. ఈలోగా ఫోన్ కొడతా.
<laughs> దానికే నిక్షేపంలో కొట్టుకోవయ్యా. <laughs> నీ పిండా కూడా పెట్ట ఫోన్ కొట్టుకుంటానంటే నెంబర్ కొట్టుకుంటావు అనుకున్నాను. ఇదేమిటయ్యా దీని మాత్రం పెట్టేసావా?
ఇదేమిటి?
ఇది టేప్ రికార్డరు.
దీన్ని కూడా బద్దలు కొడతా.
అయ్యో టేప్ రికార్డరు, నా టేప్ రికార్డరు, నా ఫోను, నా ఫోను, నా టేప్. ఇదిగో ఇదిగో, ఆగు ఆగు, ఎవరయ్యా నువ్వు? ఏమిటి దౌర్జన్యం?
పట్టుకో. దీని పేరేమిటి
నేను చెప్పను చెప్పను చెప్పను.
చెప్ప? అయితే దీన్ని బద్దలు కొడతా.
నా టీవీ, నా టీవీ, నా టేప్ రికార్డరు, నా ఫోటో, టెలిఫోన్, ఇదేమిటయ్యా ఇలా మొదలు కొట్టేస్తున్నావు? కష్టపడి సంపాదించుకున్నావయ్యా బాబు.
ఎన్ని లీటర్లు కాచావేమిటి చెమట?
కత్తి తెగుతుంది, తీసేయండి.
నేను అడిగిన దానికి సరిగ్గా సమాధానం చెప్పకపోయావో నీ పీక కసుక్కున తెగిపోతుంది.
గాయత్రి సాక్షిగా నిజం చెప్తాను.
రేఖకి సర్వమంగళ భూపతి కొడుకుతో పెళ్లి సంబంధం కుదిర్చింది నువ్వేనా?
నేనే
వాళ్ళ జాతకం ఏమిటి?
చెప్తాను, కత్తి తీసేస్తే చెప్తాను. అది బాబు, సెంటు భూములేనే ఆ దౌర్భాగ్యుల చరిత్ర. తిలా పాపం తలా పిడికిడు అన్నట్టు గుప్పెడు పాపం చేసి నేను డబ్బులు సంపాదించుకున్నాను.
సరే, ఈ విషయం కోదండరామయ్య గారితో నీ నోటితోనే చెప్పాలి నువ్వు.
ఓ కుండ బద్దలు కొట్టినట్టు మరీ చెప్తాను. చేసిన వెధవ పనికి ప్రాయశ్చిత్తమైనా చేసుకునేవండి.
పద.
నడవండి.
ఏమిటా ఏమైంది?
ఏదో గొడవ జరిగింది సార్, అందుకే ట్రాఫిక్ ఆగిపోయింది.
ఆహా,
ఏమిటి కిరాయి ఫ్రెండ్, పంతులతో బయలుదేరావు మంచి ముహూర్తం పెట్టించడానికే?
అవునరా, మీ పాపాలకు పులి స్టాప్ పలికి మిమ్మల్ని కటకటాల వెనక్కి నెట్టే ముహూర్తం పెట్టించడానికి.
అంటే వీడి చేత సాక్ష్యం చెప్పించి నిజం నిరూపించాలనుకుంటున్నావు కదూ? శవం సాక్ష్యం ఎలా చెబుతుంది?
శవమా? నేనా? నీ పిండా కూడా పెట్టలేక పెట్టా పిడ్డరాయిలో ఉన్న పట్టుకుని శవం అంటావేంటయ్యా? ఎవరు నువ్వు?
ఇప్పుడు పరమపదించిన ఈ పంతులు శవమేగా, మరి ఇప్పుడు ఏమంటావు కిరాయి గుండా? ఇంతకు ముందు అందులో ఒకే ఒక గుండుండేది. ఆ గుండు అతని గుండెల్లోకి వెళ్ళింది. ఇప్పుడు అది ఖాళీ, ఎంటీ. <laughs> హత్యాయుధం నీ చేతుల్లో ఉంది, హంతకుడు నువ్వే. పోలీస్
అమ్మా, పట్టపగలు నడి రోడ్డు మీద హత్య చేస్తావరా? ఎంత ధైర్యంగా నీకు?
పట్టుకోండి.
Constable, arrest him.
చూశారా, మీరు చెప్పిన పనులు ఈ కేడీ చక్రవర్తి ఎంత తెలివిగా చేశాడు. ముందుగా ఆ గుండాగాడి షెడ్డును నాశనము చేస్తుంది, అందుకు మీరు చెల్లించవలసినది.
పాతిక వేల రూపాయలు.
ఆ పైన మంత్రములు చదివే పంతుల్ని తద్దినాలు పెట్టుకున్నట్టుకై పైకి పంపించదని, అందుకు మీరు చెల్లించవలసినది.
యాభై వేల రూపాయలు.
అంతేకాదు, మీకు చెప్పులోని రాయవలే కంటిలోని నలుసువలే అడ్డం వచ్చడే ఆ కిట్టిగాన్ని పర్మనెంటుగా శ్రీకృష్ణ జన్మస్థానమునకు పంపించితని, అందుకు మీరు చెల్లించవలసినది.
యాభై వేల రూపాయలు.
మొత్తం ఈ తప్పుడు పనులన్నింటికీ కలిపి లక్షా ఇరవై ఐదు వేల రూపాయలు.
బాబు చక్రవర్తి, నువ్వు చెప్పిన పనులు బాగున్నాయి, నువ్వు చేసిన పద్ధతులు బాగున్నాయి, కానీ బాగులేనిదల్లా నీకు ఇవ్వడానికి మా దగ్గర డబ్బులు లేకపోవడం.
పైసా లేకుండా నా చేత పనులు చేయించితరా. ఇప్పుడే హోల్సేల్ గా మీ పురిలు పగలగొడతాను.
ఆవేశపడకయ్యా, మేం చెప్పేది విను. ఆస్తి మొత్తానికి వారసాల రేఖ. నయాన్నో భయాన్నో ఆ ఆస్తి మా పేరు రాయించేసావనుకో, మా అబ్బాయికి పెళ్ళం వస్తుంది, మాకు కోట్ల కోట్ల ఆస్తి వస్తుంది. అన్ని పనులకి హోల్సేల్ గా నీకు కోడి తొడిగేస్తాం. అప్పుడు నీ దారి నువ్వు చూసుకో.
డాడీ, కుంపతీసి ఆ కృష్ణగాడు జైలు నుంచి తప్పించుకుని వచ్చాడనుకో, ఒకవేళ వస్తే మనందరి పుర్రెలో హోల్సేల్ గా పగలగొడతాడు.
Don't worry boss, ఆస్తి రాయించుకునే కార్యక్రమం మీరు పూర్తి చేయండి. వాణ్ణి లాకప్ డెత్ పేరుతో నేను ఫినిష్ చేస్తాను.
శభాష్ పరమహంస. బట్టలారేసి నిన్నీ పూట పట్టుకెళ్ళి పట్టుబట్టి పంజరంలో పెట్టి తీరతానే.
చక్రవర్తి, నా జోలికొచ్చావంటే ఆయన్ని ప్రాణం తీస్తారు.
ప్రాణం తీయడానికి పోయడానికి నీ కిట్టడు పైనున్న కృష్ణ భగవానుడు కాదే.
కిరాయి గూండాగా అడవిలో సింహంలా రారాజులా బతికావు. మంచివాడివి కావాలని రూటే మార్చావు. మాకు బందీగా చిక్కావు. ఇప్పుడు ఈ పోలీసోడు పవర్ ఏమిటో చూపిస్తావే.
నిజాయితీగా బతుకుతున్న మనిషి మీద హంతకుడుగా ముద్ర వేసి అరెస్ట్ చేయటం అని పోలీస్ పవర్? నిజమైన నేరస్తులకు హంతకులకు అండగా నిలబడటం అని పోలీస్ పవర్? మీలాంటి దుర్మార్గులు అధికారం.
కోట్ల ఆస్తికి వారసురాలైన బంగారు చిలక, ఇక ఈ ఆస్తికి మేమే వారసులమని ఇందులో సంతకం పెట్టు.
లోకంలో మీలాంటి పాపాత్ములంతా ఏకమై అడిగినా నా ఆస్తిని మీకు రాయను.
పోనీ సంతకాలు వేలిముద్రలు అక్కర్లేదే. తాళి కట్టిన వాడే నా మొగుడన్న తాతల నాటి సెంటిమెంట్ను ఒక క్షణం మర్చిపోయి నా కొడుకునే మొగుడుగా ఒప్పేసుకుని భర్త కాపురం చేసి.
అవును, ఒప్పేసుకో. కావాలంటే నీ మెళ్ళో మూడు నాలుగో తాలిబొట్లు కడతాను. ఆ తర్వాత మన ఇద్దరం హాయిగా తొట్టెడు బీరులో స్నానం చేసి గిన్నెడు విస్కీలో సుఖ సంసారం చేసుకోవచ్చు.
ఆడపిల్లవి మొండితనానికి పోయి ప్రాణం మీదకి తెచ్చుకోకు. మా మాట విను.
మీరు చేసిన దుర్మార్గం తెలిసిన మరుక్షణంలోనే ఆయన ఇక్కడికి వస్తారు. మిమ్మల్ని అందరినీ సర్వనాశనం చేస్తారు.
<laughs> పిచ్చి తల్లి, వెర్రి పిల్లి, వాడు మా దారికి అడ్డం రాకుండా నీ శ్రీకృష్ణుడి మీద హత్యానేరం మోపి వాడిని పర్మనెంట్ గా ఫినిష్ చేయబోతున్నాడు పరమహంస.
మర్యాదగా ఇందులో సంతకం పెట్టావనుకో, నీకు హారతులిచ్చి చీరసారలతో పల్లకిలో పంపుతా, లేదంటే పాడెక్కించి చావు బాజాలతో సాగనంపుతా. పెట్టు సంతకం.
నా ప్రాణం పోయినా సరే సంతకం పెట్టను.
రేయ్.
చూడమ్మా కోడల పిల్ల, అనవసరంగా బతుకు బుగ్గి చేసుకోకుండా ఇప్పటికైనా మాకు కావాల్సిన సంతకాలు చేయడానికి ఒప్పేసుకో.
చేయను, చేయను, చేయను.